అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఏ కార్యక్రమం చే చేపట్టినా అత్యద్భుతంగా చేపడుతున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా గ్రామ గ్రామాలు అభివృద్ధి చెందితే పట్టణాలు అభివృద్ధి చెందితే, పట్టణాలు అభివృద్ధి చెందితే జిల్లాలు అభివృద్ధి చెందితే, మొత్తం అభివృద్ధి చెందితే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనే నినాదం తీసుకుని గ్రామ స్వరాజ్యం అంటే ఎలా ఉండద్దో గాంధీ గారి ఆశయాలకు అనుగుణంగా పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం తీసుకోవడం, ఈ నిర్ణయాన్ని మన చంద్రబాబు నాయుడు గారు స్వాగతించడం, స్వాగతించి ఎన్డీఏ కూటమి ద్వారా ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు అత్యద్భుతంగా జరగాలని చెప్పి అందరూ ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి గ్రామస్తులు అందరూ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి సభ్యులందరూ కార్యక్రమంలో పాల్గొని ఆ గ్రామంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలనేది ప్రజలు గ్రా అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఈ కార్యక్రమాన్ని అత్యద్భుతంగా ముగించవలసిందిగా కైకలూరు మండల పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఈ విషయాన్ని మన పార్టీ శ్రేణులందరికీ విన్నవించుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వానికి శ్రీకారం చుట్టిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మీరిచ్చిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈరోజు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై మూడో తారీఖున ప్రజాప్రభుత్వ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఒక మంచి చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. అది ఎలా అంటే భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో జరగనటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు గ్రామ సభలో సుమారు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలో జరగటం చారిత్రాత్మక ఘట్టం. ఈ ఘట్టం ఉపయోగించుకుని ఈరోజు ప్రజలందరూ మన గ్రామాల్లో ఉన్న సమస్యలు, అదేవిధంగా గ్రామంలో రోడ్లు, డ్రైనేజీ, లైట్లు, ఏ సమస్య ఉన్నా సరే అధికారుల దృష్టికి తీసుకొచ్చి వారితో మనం పనిచేయించుకోవాల్సిన అవసరం ఈ రోజు ఉంది. దీనికి ఒక చారిత్రాత్మక నిర్ణయం చుట్టినందుకు ప్రజాప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరొక విషయం ఏంటంటే ఈ గ్రామ సభల్లో ప్రజలకి అధికారులకి వారధిగా ఈరోజు అదే అందులో భాగంగానే కైకలూరు నియోజకవర్గ పెద్ద ఆయన శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు ఆశీస్సులతో మన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి గ్రామంలో కైకలూరు నియోజకవర్గంలో ఉన్న నూట పది పంచాయతీల్లో కూడా పాల్గొవాలని చెప్పి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నమస్కారం. ఈ రోజున ఒక చారిత్రాత్మక ఘట్టం. సుమారు రాష్ట్రంలో పదమూడు వేల చిల్లర పైచిలుకు గ్రామాల్లో గ్రామ సభ తొలిసారిగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉంది. ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న అత్యంత అద్భుతమైన విషయం ఏంటంటే సుమారు యాభైకి పైగా ఎంఎం ఈ ఎన్జిఆర్ఎఫ్ నిధులతో యాభై పైగా పనుల్ని ఏ పనులైనా కూడా ప్రభుత్వం చేపట్టవచ్చు అని చెప్పి తెలియజేశారు.
ఏదైతే డ్రైన్లు బాగు చేసుకోవటం కానివ్వండి, మంచినీటి కాలువలు బాగు చేసుకోవటం కానివ్వండి, ఇంకా మీ మీ గ్రామాల్లో ఎటువంటి పనులు అవసరం ఉందో ఆ పనులన్నిటికీ కూడా అనుమతిస్తా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మరి ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఏకతాటిపై వచ్చి చక్కగా మరి నారా లోకేష్ గారి యొక్క సహకారం తీసుకుని ఈ అన్ని పనుల్ని కూడా రాష్ట్రంలో ఏకఛత్రాధిపత్యంగా గ్రామాన్ని అభివృద్ధి చేయటమే దీక్షగా ఈ కార్యక్రమాన్ని చేయటానికి ఒక మంచి కార్యక్రమాన్ని ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి ఈ రోజున కొద్ది గంటల్లో ప్రారంభించబోతా ఉన్నారు. ఈ ఈ చేపట్టిన పనులు పనులు మరియు వాటికి ఇచ్చిన అనుమతుల్ని దృష్టిలో పెట్టుకుని మన తెలుగుదేశం శ్రేణులు, అదేవిధంగా జనసేన శ్రేణులు, అదేవిధంగా బీజేపీ శ్రేణులు అందరూ కూడా ఖచ్చితంగా కొద్ది గంటల్లో ప్రారంభించబడుతున్నటువంటి ఈ పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభల్లో అందరూ ఖచ్చితంగా పాల్గొవాలి. వాళ్ళ వాళ్ళ యొక్క గ్రామాల్లో ఎటువంటి అభివృద్ధి పనులు కావాలో, ఏమేం పనులు చేయబోతున్నారో, ఏమేం పనులు చేయటానికి అనుమతులు కావాలో తీసుకుని ఆయా గ్రామాల అభివృద్ధి చేయటానికి మన శ్రేణులందరూ కూడా ఖచ్చితంగా పాల్గొనాలని, ఈ గ్రామ సభలు నిర్వహించేందుకు కావాల్సిన మౌలిక వసతులను ఏర్పాటు చేసినటువంటి మన గౌరవ ప్రీతమ శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.